కృష్ణదాస్ పిఏ కొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పిఏగా పనిచేసిన కొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, బుడితి, లింగంనాయుడుపేట, మొవగాం, విశాఖపట్నంలో సోదాలు నిర్వహిస్తున్న ACB అధికారులు. మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ కొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పిఏగా పనిచేసిన కొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, బుడితి, లింగంనాయుడుపేట, మొవగాం, విశాఖపట్నంలో సోదాలు నిర్వహిస్తున్న ACB అధికారులు.
అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన కొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, బుడితి, లింగంనాయుడుపేట, మవగాం మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ కొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన కొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, బుడితి, లింగంనాయుడుపేట, మవగాం, విశాఖపట్నంలో సోదాలు నిర్వహిస్తున్న ACB అధికారులు. పిఏ కొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన కొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, బుడితి, లింగంనాయుడుపేట, మవగాం, విశాఖపట్నంలో సోదాలు నిర్వహిస్తున్న ACB అధికారులు. మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ కొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన కొండు మురళి.
మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ గొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ గొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన గొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, గుడితి, లింగంనాయుడుపేట, మొవగాం కృష్ణదాస్ పిఏ గొండు మురళి ఇంట్లో ACB సోదాలు. ఆదాయానికి మించి అధికంగా ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలతో తనిఖీలు చేపట్టిన అవినీతి నిరోధక శాఖ. కృష్ణదాస్ గత 5 ఏళ్లుగా ప్రభుత్వ పీఏగా పనిచేసిన గొండు మురళి ఏకకాలంలో SRIKAKULAM, దంతగ్రామం, గుడితి, లింగంనాయుడుపేట.